Welcome to SAC News.
ఆలయాల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం ఎప్పుడూ సహకరిస్తుంది. మంత్రి కందుల, ఎమ్మెల్యే గోరంట్ల. ఆలయాల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం ఎప్పుడూ సహకరిస్తుందని, ఆలయాల సంప్రదాయాలు మరియు ఆచారాలను పరిరక్షిస్తూ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని మంత్రి కందుల దుర్గేష్, ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి అన్నారు. కడియం శ్రీ భ్రమరాంబ సమేత మల్లేశ్వరస్వామి ఆలయం మరియు జనార్దనస్వామి ఆలయాల నూతన కమిటీల ప్రమాణ స్వీకార కార్యక్రమం సోమవారం ఉదయం కడియంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన కందుల దుర్గేష్, గోరంట్ల బుచ్చయ్య చౌదరీలకు ఆలయాల ప్రధాన అర్చకులు అప్పలి శ్రీమన్నారాయణ, వేదాంతం చక్రపాణిలు పూర్ణకుంభం స్వాగతం పలికారు. ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ఎమ్మెల్యే గోరంట్ల, మంత్రి దుర్గేష్లు నూతన కమిటీ సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించారు. మల్లేశ్వరస్వామి ఆలయ కమిటీ చైర్మన్గా తోరాటి శ్రీనివాస్ మరియు కార్యవర్గ సభ్యులుగా కవికొండల శ్రీనివాస్, గారపాటి తాతబ్బాయి, వెన్నుపు నారాయణరావు, నీలగిరి సత్యనారాయ, గుత్తుల పద్మదుర్గ, నందం భవాని, నరమామిడి పుష్పావతి, మద్దూరి నాగలక్ష్మి, కంపసతి సత్యవేణి, గొర్రెల వెంకట రామలక్ష్మీలచే ప్రమాణ స్వీకార కార్యక్రమం నిర్వహించారు. అదేవిధంగా జనార్దనస్వామి ఆలయ కమిటీ చైర్మన్గా కేతా వరలక్ష్మి మరియు కార్యవర్గ సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ గోరంట్ల రవిరామ్ కిరణ్, ఉప సర్పంచ్ వెలుగుబంటి నాని, ఆలయ ఈవో కెవివి రమణ, ప్రజాప్రతినిధులు, భక్తులు పాల్గొన్నారు.
బాబు, హలో, అది అడ్డు చెప్తున్నా.